హాయ్ అండి, ఈరోజు అయితే ఒక కొత్త వీడియో ఒకటి తీయబోతున్నాను. ఏంటంటే ఒక కొత్త ప్రయోగం లాగా ఒకటి చేయబోతున్నాను. చేయడం కన్నా చేసి చూపించడం మేలన్నట్టు ఇప్పుడైతే చేయబోతున్నాను. చేసి చూపిస్తాను, చూసండి సరేనా. అయితే మన ఇంటికి గుండుపాలెం వెళ్తున్నాం అండి. అక్కడ కొన్ని కొన్ని వస్తువులు అయితే ఉన్నాయి, అవి తీసుకొద్దాం. అవి తీసుకొచ్చి వాడుతాను, చేసేది చూపిస్తుంటాను, చూసండి సరేనా. అండి మన ఇంటికి అయితే వచ్చేసాం. సో అయితే నేను మొన్న 6 మంత్స్ బ్యాక్ అయితే పొట్టేలు పిల్ల కొన్నాను కదా. అప్పుడు కొన్నప్పుడు వాటి యొక్క వేస్ట్ అనేది ఇక్కడ ఎరువు దెబ్బలు వేసాను. ఇదంతా ఎరువు అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి మొత్తం కంప్లీట్ ఎరువు అయిపోయింది. నేనేం చేయబోతున్నానంటే, అలాగే మన దగ్గర అప్పుడు పొట్టేలు పిల్లకి దానా పైపులు తీసుకొచ్చాను కదా, ఆ పైపుల్లో ఈ ఎరువు వేసి కొంచెం పాలకూర మొక్కలు, ఆకుకూర మొక్కలు ఏ తొందరగా వస్తాయి కదా, వాటిని పండించాలని ట్రై చేస్తున్నాను. అది ఎట్టొచ్చింది ఏం కదా, సరేనా. ఈ ప్రాసెస్ ఎట్లుంటుందో చూస్తానండి. ఇప్పుడైతే ఇది ఎరువు చూపిస్తాను. ఎరువు అయితే బాగా అయిపోయింది, బాగా మెత్తగా అయిపోయింది. మంచి ఎరువు ఇది, బాగా మొలుస్తాయి మొక్కలు అయితే తొందరగా. అందుకని చెప్పి ఈ ఎరువుని ఈ గోతంలో తోడుకొని తీసుకెళ్దాం. ఓకే అండి, మొత్తానికి అయితే అవన్నీ తీసుకొచ్చేసాం. ఏంటి అంటే ఎరువు, అలానే వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్ కొంత తెచ్చాం. అయితే ఆ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, ఎట్లా చేస్తాను ఏం కదండి, ఓకేనా. ఇగో మన ఏ దానా పైపులు అండి, మన పొట్టేలపల్లి. ఇదైతే ఎరువు ఇంటికని తెచ్చినాయి. ఇదైతే కోళ్ళు, మంచం కోళ్ళకి వీటిని మంచం పట్టెలు అంటారు, కోళ్ళు అనేది వీటిని ఈ విధంగా సెట్ చేసేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం గుంత తీసి ఆ గుంతలో ఇవి పెట్టేసి ఇటు నుంచో పెట్టాలి. ఇటు నుంచో పెడితే వాటి మీద మనం సెటప్ అనేది సెట్ చేయాలి. చూపిస్తా చూసేయండి.
గార్డెనింగ్ అయితే మొదలుపెట్టాను అనమాట. మామూలుగా ఇప్పుడు ఆకుకూరకి ఇంకేదన్నా చేసుకోవాలన్నా కానీ ఇంక బయటకు వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి ఆకుకూరలు కూడా తొందరగా ఇటు రావట్లేదు. అందుకని చెప్పేసి అయితే విత్తనాలు తెచ్చుకొని ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేయబోతున్నాం అనమాట. మేము చేయలే విత్తనాలు తెస్తే వాటిని అయితే ఇంకా చిమ్మి ఇంక వాటికి నీళ్ళు పోసి ఇంకా ఎన్ని రోజులు పెరుగుతాయి అనేవి చూడాలి. ఇంకా అయితే ఇంక ఇంట్లోనే నాటుతున్నాం అనమాట. ఇంక పక్కనే ఇంక కోళ్ళు కూడా లేవండి చల్లడానికి, కోళ్ళు అన్నీ అమ్మేసామన్నమాట. పోయినసారి గుంటుపల్లిలో ఉన్నప్పుడు పట్టుకుంటాం మేము తెచ్చింది. ఏమేంటి అంటే బీరకాయ, సొరకాయ, పొట్లకాయ అన్నీ A to Z మొత్తం తెచ్చామండి, టమాటా ముక్కలతో సహా. ఇంకా నేను ప్రెగ్నెంట్ అయ్యి థర్డ్ మంత్ వచ్చినాక ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసాను కదండి. ఇంకా అక్కడే ఉన్నాయి అనమాట. ఇంక పెళ్ళి హడావిడిలో ఇంక ఇల్లు బాగు చేస్తూ ఉన్నారు. ఇంకా విత్తనాలు ఎడిపోయినాయేమో, ఇంకా వాటి కోసం ఎదుగుతూ ఉంటే ఎందుకని చెప్పేసి ఇంకా ఆకుకూరలే తెప్పించాడు అనమాట బావ.
మేము పాలకూర తోటకూర ఆ రెండు నాటుకుంటాం. మరి ఇంకా రెండు తెప్పిస్తే ఇంకా అత్త వాళ్ళు వినకుండా పోయినప్పుడు తెప్పించేసాము. ఇప్పుడు ఈ పైపుల్లో అయితే ఇంక బాగా నాటుతాను. ఇంకా ఆకుకూరలు కూడా ఎవరు రావట్లేదు. ఇంకా మేము కొమ్మలపాడు కానీ ఏల్చూరు కానీ లేదా కొమ్మలపాడు కానీ కూరగాయలకి వెళ్ళాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి అయితే ఇంక ఇంట్లోనే ఇంకా ఆకుకూరలు వేసుకుంటే మామూలుగా ఇప్పుడు కూరగాయలు ఇప్పుడు వస్తున్నాయి అనమాట బండ్ల మీద. ఇంక అందరూ ఏం పనులు లేకపోయలేక ఇంక అందరూ కూరగాయల వ్యాపారమే చేస్తున్నారండి. అందుకని చెప్పి కూరగాయలు వస్తున్నాయి కానీ ఇంకా ఆకుకూరలు అయితే ఇటు రావట్లేదు. ఇంకా ఆకుకూరలు మాకు దొరకడం కష్టంగా ఉందని ఇప్పుడైతే ఆకుకూరలు నాటుతున్నాం అనమాట. సరేనా? ఇంకా బావ అయితే ఎలా చేస్తాడనేది అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇంకో గుంతలు తీస్తున్నాడు, గుంతలు తీసేదైతే మీకు చూపిస్తాను, తీసి ఎలా నాటుతున్నారు అనేది. సరేనా? చూసేయండి. ఇంకా మేమైతే చెప్పాం కదండి ఇంకా వాటితో అవన్నీ ప్రిపేర్ చేస్తున్నామని. ఇంక ఇది అనేది ఎరువు మూట అనమాట. ఇంకా బావ అయితే ముందు గుంత తీస్తున్నాడు. గుంత తీసి ఇంకా అది సెట్ అవుతాయి లేవని చెప్పి ముందు మనం చూడాలి. ఇప్పుడు అదిగోండి, ఫస్ట్ గుంత అయిపోయింది అనమాట. ఇది రెండో గుంత. సేమ్ ఇంకా దానిలానే తీసుకోవాలి. దీన్ని ఎలా తీసామో సేమ్ దాని సైన్ ఇంక దీన్ని అలానే తీసుకోవాలి. నేను మట్టి తీస్తా కూర్చొని, పీట మీద కూర్చొని ఇంక మట్టి తీస్తూ ఉంటా. బావ అయితే ఒక టెక్నిక్ కనిపెట్టాడు అనమాట. ఇంకో పాత గంట ఒకటి ఉంటే కూర గంట, ఇంకా దాంతో తీస్తున్నాను అనమాట మట్టి.
ఎందుకు?
అలా తీయాలి ఇంక మట్టి. ఇది ఎర్రమట్టి అనమాట. దీంట్లో ఎమ్మటనే మొలుస్తాయి మొక్కలు. ఇదిగోండి ఇంక రెండు గుంతలు తీసేసాము. ఇంక ఈ కోళ్ళు అనేవి మంచం అనమాట. ఇంక మంచం విరిగిపోయి ఇంక ఈ వాన తడిసి ఎండకి ఎండి ఇదిగోండి ఇంకా అలా పాడవుతుంది అని ఇంక వేస్ట్గా పాడేయటం ఎందుకని చెప్పేసి అయితే మేమైతే ఇప్పుడు ఇలా ఉపయోగిస్తున్నాం అనమాట వీటిని.
ఒకటే రంధ్రమే
గుంతలో ఇంక మట్టి అంతా బుడుపుకుందాం. ఇంకా సేమ్ ఇలా ఎలా తీసినట్టే ఇంకా పక్కన కూడా తీసుకుందాం ఈ మధ్య. ఇదిగోండి
కొలతలు పెట్టారా? కొద్దిగా యువతలు వేయకూడదు.
చుట్టూ అలా పెట్టుకొని ఇంకా వాటిని గట్టిగా బాదుకోవాలన్నమాట. లేకపోతే ఊరకు నీళ్ళు వేసేస్తాయండి పీకంగానే. బాగా తింటే ఉంటాయి.
అయిపోయింది.
అటు
ఇదిగోండి ఇలా సెట్ చేసామన్నమాట.
అయిపోయింది.
అటు పక్క అంటుంది అత్త, ఇటు పక్క.
ఇంకా అటుపక్క ఇంకెందుకు పడదా?
తాడు కడతావా? అటు
ఇంకా
పడదా?
పడదా
చూడు శివ,
రెడీ అయిపోయింది.
పడమా? పడదావు పడదా అంటే పడదా. ఇంకా
బాగుందిరా. అబ్బా పగిలిపోయింది.
అదిగోండి గంజలు కూడా పెట్టేసాం. దీంట్లో ఎరువు పోయాలన్నమాట. దాంట్లో పొలాలు ఉన్నాయి.
తాడు కట్టేసి అటు ఇటు కాలకుండా తాడు కట్టు, బాగుంటుంది.
తాడు కడితే
దాంట్లో ఏమన్నా రాళ్ళు అవి ఉన్నాయి అంటే తీయాలంటివిగా
అయ్యే మొత్తం శుభ్రం చేయాలి. వేరు
ఇంకా ఎరువులు సుబాబు పొలాలు ఇంకా అవి మేము ఎత్తేసేటప్పుడు అవన్నీ ఉన్నాయి.
చేద్దామా? బట్టలు పోయి వేయడం చేద్దాం.
ఏమనలా. ఇంకా పట్ట మీద పోసి ఇంకా రాళ్ళు కానీ ఏమైనా ఉంటే పెద్ద రాళ్ళు.
కొద్దిగా కొద్దిగా పోయి ఒరే మెత్తగా అయిపోయిందిగా.
ఈ వానకత్త చాలా రోజులు అవుతుంది.
నువ్వేం మాట్లాడక నాకు మెత్తగా అయిపోయిందిగా.
అదే అత్త పిలిచిందని సమాధానం చెప్పిపోయింది.
చెయ్యి
చాలా రోజులు ఇది. ఇప్పుడు 3 మంత్స్ అవుతుందా, 3 నెలలు అవుతుందా?
3 నెలలు అదే ఒక వానలు కానీ.
మట్లాగా అయిపోయిందిగా.
ఇది సగం మట్టి సగం
కామ మనిషైనా తోలుకున్నా బాగుండేది.
అదే కొద్దిగా ఉంది.
ఇంకా అలా ఉన్నాయి రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు మూతలు అయ్యి. ఇంకా ఇప్పుడు ఏరాలన్నమాట. ఏరి
వాన తడిచిపోయి బాగుందమ్మా.
అదే బాగా ఇరువైంది.
వాన తడిచిపోయి బాగుందమ్మా.
అత్త ఇంకా అమ్మటిన అత్తయ్యగా అయ్యి ఎత్తే వారానికి
మొక్కలు కూడా ఏమన్నా మొత్తం
వారానికి
నీళ్ళు పోసే అవసరం లేదు నాన్న.
నెమ్ముండిద్ది కొద్దిగా పోతే లైట్గా.
నెమ్మగానే ఉంది. మనం వర్షం పడింది కదా, బాగా నానిపోయింది, బాగానే ఉంది. చూద్దాం, ట్రై చేయి.
ఇంకా దాంట్లో మొత్తం శుభ్రంగా ఏరిన తర్వాత మీకు చూపిస్తాను ఎరువులు అయ్యి రాళ్ళు.
సెల్లు
జాగ్రత్త మావి.
అయ్యగాని చిన్న చిన్న రాళ్ళు పొలలు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఏరిన తర్వాత దాంట్లో పోసేటప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి.
అది జల్లేదనుకో పడిపోతుంది.
కడతా.
సుబ్బు, నీకు ఏడ వస్తాయి ఐడియాలన్నీ?
మా మైండ్ ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంది.
అన్నీ ఆలోచిస్తూ ఉంటావు నాపసనాలా. అంత ఆలోచన ఉండకూడదు సుబ్బు.
ఆలోచన లేకపోతే రేపు రోజు భవిష్యత్తులో బాగా ఎదగలేము మనం.
నీ వయసు ఎంత ఉంది?
ఈ వయసుకి ఈ నాలెడ్జ్ నుండి రేపు ఈ ఆలోచనతోటి రేపు రోజున ఏదో విధంగా సాధించవచ్చు. ఇప్పుడు
22ఏనండి ఆ బాబుకు ఉంది. అయినా కానీ పెద్దోళ్ళ మనసు అంత మైండ్ ఉంటుంది. సగం ఆ అబ్బాయికి ఆలోచన పెద్ద పెద్ద గొప్ప ఆలోచనలు. అయితే
ఏదో ఒకటి పెట్టాలి, ఏదో ఒకటి చేయాలి.
అయ్యే కావు.
ఏది పెట్టాలనుకుంటాడు కానీ అంటే ఇంకా నెరవేర్చాలా అవన్నీ వాడి ఆలోచనలన్నీ. దేవుణ్ణి అడగాల అవన్నీ సహాయం చేయమని మా సుబ్బుకి.
ఓకే.
నువ్వు మాట్లాడు, అత్త నీకు తెలియపెట్టింది మాట్లాడు. నువ్వు మాట్లాడితే అత్తే మాట్లాడుతుంది.
ఇప్పుడు ఆలోచన లేకపోతే రేపు రోజున ఎట్ట బతకాలి ఏం కథ అనేది అప్పుడు ఆలోచించుకుంటే ఏమొచ్చింది? ఇప్పుడు నుంచే కొంచెం జాగ్రత్త పడి ఒక ఆలోచన చేసి ఏదైనా సెటిల్ అయ్యామనుకో, రేపు రోజున అనేది ప్రశాంతంగా ఉండొచ్చు.
అట్లానా?
ఇప్పుడు నుంచి అప్పుడు ఆలోచించేది కాక ఇప్పుడు ఆలోచించామనుకో, రేపు రోజు ప్రశాంతంగా ఉండొచ్చు కదా.
ఏంటి?
మంచి ఆలోచన సుబ్బు.
అదే అయితే దేనికైనా ఒక మంచి పర్టికులర్ టైం ఒకటి వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు అది జరుగుతుంది.
అయ్యే సరే పడదామా పోదామా?
చూడండి ఫ్రెండ్స్, విన్నారుగా మా సుబ్బరాజు నా కుమారుడు సుపుత్రుడు మాటలు.
ఫ్రెండ్స్, కుమారుడు సోమిత్రుడు,
సుబ్బరాజు నా కుమారుడు సుపుత్రుడు మాటలు.
కుమారుడు సోమిత్రుడు.
నిండా పోయాలా వాటి నిండా?
మీరు కూడా
ఇది వంచు.
మా సుబ్బు చెప్పిన ఆలోచన ద్వారాగా మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. ఒక్క బాక్స్కి వచ్చింది అది, ఒక్క బాక్స్కి వచ్చిందా,
ఆ?
రెండింటికి
రెండింటికి వచ్చిందా? మరి ఇంకా అదే సరిపోద్ది అనుకుంటాగా.
కొంచెం ఏరు పాగిద్ది లోనకల్లా. ఇప్పుడు దీని మందం ఎక్కువ ఉందంటే ఏరు ఎక్కువ పాగిద్ది కాబట్టి అది కొంచెం దాని స్ట్రెంత్ ఎక్కువ ఉండిద్ది.
కొంచెం మందమై
అంటే ఇప్పుడు దీని నిండా పోసి దీని మీద మొక్కలు వేయాల.
అది ఇంకొంచెం వేయడం సరిపోద్ది. ఆ గోతం అడ్డుంది అమ్మా, ఆ గోతం తీసే మూలం పెట్టు సుబ్బు,
రేపు ఏమన్నా కొన్నప్పుడు పనికి వచ్చింది పూల మొక్కలు వేసుకోవడానికి కానీ.
కింద పడిపోతుంది సుబ్బు.
దానికి ఏం కాదు, అది చివరిగా అనమాట.
అరే ఆ సైడ్లు కూడా ఏమైనా పెట్టాలి నాన్న,
ఆహా, అవసరం లేదు,
స్టిక్కర్
లేకపోతే
మట్టి జారిపోయిద్ది నీళ్ళు
జారిపోద్ది.
పోయిద్ది.
పోసిన నిమ్మ ఎక్కువ అయితే.
వర్షం పడుతుంది కారిపోద్దేమో,
వర్షం ఇక్కడ రాదమ్మా,
జల్లులు కొడతాయేమో, వాన జల్లులు పెద్దగా వచ్చినాయి అనుకో కారిపోద్ది.
రేపేద్దాం,
మంచి
రేపు వచ్చి రేపేద్దాం.
పోతావా సరిపోయిద్దా?
ఇదే పెత్తనం లేపు,
ఇప్పుడే పోతావా?
నీళ్ళు అవసరం లేదా?
నీళ్ళు అవసరం లేదు.
వేడిగా ఉంది,
వద్దు వద్దు, నీళ్ళు అవసరం లేదు, నిమ్మగానే ఉంది.
కొద్దిగా వెచ్చగా ఉంది.
ట్యాప్ నీళ్ళు లేపు వేస్తాను.
ఆరినాడు లేకపోతే
ఎత్తనం లేపు అందరికి.
ఆ విత్తనాలు ప్యాకెట్లో ఉన్నాయి.
సౌండ్ తగ్గించానా
ఆడే ఉన్నాయి, కిచెన్లోనే ఉన్నాయి. తెస్తా. ఇది నాకు తెస్తా.
అరే గుడ్లు అడ్డం అయిపోయారా.
బుజ్జి? డబ్బా వేసుకుని రా.
నీళ్ళు లైట్ చిలకరించుకోవాలి.
డబ్బా తీసుకో.
ఇగో విత్తనాలు.
రోజు ఇటు కొంచెం చిలకరించుకుంటే చాలు.
ఇది అత్త పాలకూర, ఇది పాలకూర, ఇది తోటకూర.
2 ప్యాకెట్లు అండి చూడు. మా నిన్న కూడా తెచ్చానండి. అవి ఒకటి 20 రూపాయలు తీసుకున్నారు.
ఇటు ఎవరు రావట్లేదు అనమాట ఆకుకూరలలో. కూరగాయలు
ఎక్కడ అమ్మరండి
ఆకుకూరలు అయితే
వస్తున్నాయి కానీ ఆకుకూర రావట్లేదు.
అసంటి.
ఆకుకూరలు అనేవి తొందరగా వస్తాయి, చేయికి వస్తాయి. 20 రోజులనే ఇటు పంట డ్యూరేషన్ అనేది పంట అనేది తొందరగా చేతికి వచ్చింది.
వీటి కోసం కొమ్మలు కూడా బాగా వస్తుంది తీసుకోవడానికి. ఏదన్నా కావాలంటే, ఏమైనా చేసుకోవాలన్నా కానీ కూర కానీ.
ఇప్పుడు ఎక్కువ వాటర్ ఉన్నా కానీ ఈ సైడ్లు దిగిపోతాయి.
చాలు చాలులే.
ఇంకొక ఇప్పుడు ఇట్లా రోజు కొంచెం చిలకరించుకుంటే సరిపోయింది.
అవును, మా బొక్కలు పెట్టవా
ఏ మొక్కలు నీళ్ళు ఇటు కారిపోతాయి, మా కనపడుతుంది కదా, ఇటు డ్రా ఎక్కువైన వాటర్ అనేది కింద డ్రాప్ అయిపోతూ ఉంటాయి.
వాటికి? వాటరింగ్ కింద దిగిపోవాలి కదా, అటు వెళ్ళిపోతాయా?
ఇట్లా మన దీంట్లో తేమ శాతం తగ్గింది అన్నప్పుడు ఏం చేయాలంటే నీళ్ళు చల్లుకుంటూ ఉండాలి. అందుకని
అలాగనా? నోరు పెట్టగాక మా మందులు ఉంటాయి.
మందులు ఉంటాయి. ఇది వచ్చేసి పాలకూర.
ఇది పాలకూర,
అది కుర్తు మొహం నా పక్కన వేసేది.
ఇది పాలకూర, అది తోటకూర.
ఏది పాలకూరమా?
ఇది కదా అత్త పాలకూర.
నాని సుబ్బు చేతులేదండి.
మీరే కామెంట్ చేయండి.
అవే నువ్వు మొన్న
ఇది పాలక్ రే దివాన్, పాలక్ పాలకూర.
ఆగపడుతుంది బుజ్జి ఆకులు నీకు, ఆగపడుతుంది బుజ్జి ఆగ.
ఇక్కడ బొమ్మలు వేసినారు కానీ ఇలాంటి చదువులేని కోసం అని చెప్పి బొమ్మ వేసినారు.
బొమ్మ కాదు, మొన్న మనం పాలకూర పకోడీ చేస్తే నువ్వు ఈ ఆకులతో కదా మనం పకోడీ చేసింది.
కింద ఇక్కడే ఉంది ఆకులు ఎందుకు చేసినామా? ఈ ఆకుతో చేసి
బుజ్జి మొన్న పకోడీలు చేస్తున్నావు కదా, మరి పాలకూర ఉంచే కదా, ఏం చేసావు?
చేయలా, పిండి తేలేదు అత్త, బజ్జీ చేయడానికి.
పిండి రాలేదా?
పిండి తెమ్మంటే తెత్త తెత్తానని తేలా.
ఈరోజు సాయంత్రం పాడైపోలేదు మా ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి బాగానే ఉన్నాయి.
పాడైపోతుంది కదా బుజ్జి, ఫ్రిడ్జ్లో పెడితే పాడు కదా.
ఇదిగోండి బుజ్జి, ఇటు పక్క ఏమో పాలకూర వేద్దాం, అటు పక్క తోటకూర వేద్దాం.
కొన్ని కొన్ని వేయండి
ఇగో కనబడుతుంది కదా, ఇవి వచ్చేసి పాలకూర విత్తనాలు.
పలసగి.
ఈ విధంగా ఇటు వేసేసుకుని మళ్ళీ పైన చిన్న లేయర్ ఒకటి వేసుకుంటే తొందరగా మొలుస్తాయి.
బుజ్జి. ఎట్రా అంతే సుబ్బు.
వేడేస్తుంది.
అయిగోండి తెల్లగా కానొస్తున్నాయి అయ్యే ధనియాల గింజలు అలా అదే లావుగానే ఉన్నాయి.
లావుగండి విత్తనాలు దాని విత్తనాలు
ఇవి
నీ కొన్ని వచ్చినాయి విత్తనాలు,
ఏంది అయిపోయింది ప్యాకెట్.
నీ కొన్ని వచ్చినాయి విత్తనాలు సరిపోలేదమ్మా.
మొలిసినాయి కొంచెం సరిపోతాయి.
అదేది ఇంకో ప్యాకెట్ ఏది?
ఇంకో ప్యాకెట్ ఇదిగో.
దాంట్లో ఒక విత్తనం ఉంది.
చిక్కగా వద్దులే పలసంగానే
ఇవి ఎక్కువ వస్తాయి మళ్ళీ, అవి తక్కువ వస్తాయి, ఇవి ఎక్కువ వస్తాయి.
ఇవి చూద్దాం ఇవి ఎట్టుంటాయి. ఈ నల్లగా ఉన్నాయి అన్నమాట. మరి
నల్లగా ఉంటాయి. ఇది తోటకూర.
సబ్జా గింజలు అలా చేతికి అతుక్కుంటే పోవట్లేదు అవి చూసి.
సన్నంగా ఉంటాయమ్మయ్యి.
ఇవి అసలు కాని రావట్లేదంటే పడతనే లేవు కూడా. అయిగోండి
చేతులు
అదే
అయిగోండి అయిగోండి
కనపడుతుందా?
కనబడుతుంది.
ఇటు కూడా కొన్ని
వేస్తున్నా.
అవి ఏమో మరిన్ని వచ్చినాయి, ఏం కొన్ని వచ్చినాయి. వారం తర్వాత చూడాలి అవి ఎట్లా వస్తాయో ఏమో. అదిగోండి చాలే బావ, ఇవి దాచి పెట్టుకుందాం, మళ్ళీ పనికి వస్తాయిగా.
ఇగో ఇక్కడ చూపి. ఎరువు ఎందుకు మంచిదంటే దీంట్లో ఎర్త్ వామ్స్ కూడా ఉంటాయి. ఎర్రలు కనబడుతున్నాయిగా, ఇగో ఎర్రలు. ఈ ఎర్రలు ఉండటం వల్ల ఏమైందంటే బాగా డీకంపోజ్ అయ్యి మంచి రసాయనాలు అనేది మంచిది ఇచ్చింది పొలానికి. వీటిలో మంచి తేమ, అది పోషక శక్తి అనేది పెంచిద్ది మట్టిలో. అప్పుడు అనేది పంట ఎదుగుదల అనేది బాగుండిద్ది, పంట కూడా బాగా వచ్చింది. మన ఈ చిన్న పంట బాగా ఎదగాలని
మనస్ఫూర్తిగా కోరుకోండి.
కోరుకోండి.
ఈ టైంలో ఎక్కువ ఏ తినాలి కదండి, ఇంక ఈ తినడానికి ఏమో ఇటు రావు ఇటు అమ్మరు, అందుకని చెప్పేసి అయితే బావే అవి తెప్పించాడు అనమాట. ఈసారి ఎనకుండా పోయినప్పుడు ఇంక పూల మొక్కలు కూడా తెచ్చుకుంటామండి. ఇంకెన్నాళ్ళ నుంచి ఎందుకు అలా వేయలేదంటే కోళ్ళు ఉన్నాయి, కోళ్ళు పెంచుకున్నాం. అది కాక మా స్పార్కి ఉంది కదండి, ఇంకా అది మొన్న అంతకుముందు ఇప్పుడు చచ్చిపోయింది పాపం స్పార్కి. ఇంకా అవి తిరుగుతా కెలుగు చేస్తూ ఉంటాయి అని ఇంక పూల మొక్కలు కానీ ఏమి నాటలేదనమాట ఇంటేమిటే. అది కాక ఓపెన్ ప్లేస్ అనమాట ఇది, ఇంకా పారిగడ్డ కూడా కట్టుకోలేదు. ఇంక గ్రీన్ మ్యాట్ కట్టాము. ఇంకా ఇప్పుడు ఏం రావండి. ఇంకా ఈ ఇంటేమిటి వస్తే మా కుక్కలు కోళ్ళే తిరుగుతుంది, ఇంకెవరు రావు రానేవి కూడా. అదిగోండి ఇప్పుడైతే మనం బాబా కొంచెం అయ్యి మళ్ళీ మెలవయ్యి
అందుకే లైట్గా లేయర్ చేస్తాం
కొంచెం లైట్గా దీని మీద మట్టి వేసుకోవాలి.
మట్టిగా ఎరువు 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 ఎరువు.
ఎరువు ఎరువు సగం మట్టి, సగం ఎరువు సగం మట్టి.
ఆడైతే గార్డెన్ చేసినప్పుడు అసలు ఎంత బాగా మెలిసిందండి. నాకైతే అసలు మా పొట్టేలు పిల్లల్ని వదలడానికి మనసు అప్పలేదు. కాకపోతే కొన్నప్పుడు తప్పదు కాబట్టి వదిలేము. దానికోసం ఎంత కష్టపడ్డామంటే చేతులు బొబ్బలు కూడా వచ్చినాయండి. ఇంకా అలా కష్టపడినా కానీ మా పిల్లలను ఫలితం లేకపోయా వీటి కన్నా ఉండిద్దేమోనని కొంటున్నాం మేమైతే. వీటిని కదిలేయలేండి, కదిలితే మేమే కదిలేయాలి, కుక్కలు కూడా ఏం రావు. ఎందుకంటే కాసేపు అయిన తర్వాత ఇంక బాగా గ్రీన్ మ్యాట్ కట్టేస్తాడు. ఇప్పుడైతే ఎండ బాగా కాస్తా ఉంది, 3:30 అంతే అయింది టైం కూడా. ఇంక ఇటు చేతి ఎట్టనే పని లేదా?
అవసరం అదమ్మా గట్టిగా అదమ్మా పై పైన రెల్లు సదరంగా రెల్లేస్తే గట్లనే
ఇలా నీళ్ళు
చలో
బడి పిల్లలు కూడా వస్తున్నారు. 4 అవ్వ వచ్చింది అట్టుకుంటా.
పైకి.
అయ్యో కొంచెం మరి అంత నిమ్మన్నా కానీ మెలవు. ఇంకేం మెలుస్తూ ఉంటే మాకు ఇంకా నాటాలనిపిస్తే ఇంకా తీగ మొక్కలు కూడా అవి కూడా నాటుతాం, అంతే కదా బావా?
అసలు ఇల్లంతా మొత్తం మొక్కలు పెంచేస్తాను, కొన్ని రోజులు చూస్తా ఉండండి.
అంటే ఇంక ఈ నాటిన తర్వాత చూద్దాం.
ఇది జస్ట్ ట్రైల్, ఇది కానీ వర్కౌట్ అయితే మాత్రం
వెనకొండ పోయి ఒకసారి మొక్కలు అవి కొనుక్కొని రావాలి నేను బావ, పోతే ఒకవేళ మధ్యలో. సరేనండి, చూసారు కదా, ఇంకొకసారి చూసేయండి, లైన్గా చూపిస్తా.
అది
ఇదే మన చిన్న గార్డెన్ అనమాట. మీరు అనొచ్చు ఓపెన్ ప్లేస్ ఉందిగా నాటుకోవచ్చు అని, కుక్కలు పాడు చేస్తాయండి. ఎందుకంటే ఇదన్నా
ఓపెన్ ప్లేస్లో కన్నా కింద బాగా మొలుస్తాయి.
ఏమి కింద అంటున్నా
ఇప్పుడు కింద వేసే దానికన్నా కింద వేసామనుకో మట్టి పురుగు ఉంటుంది. మట్టి పురుగు అనేది ఏం చేస్తుందంటే అప్పుడు పాలకూర పెరగానే కింద ఏర్లు అంతా తినేసింది శుభ్రంగా. సో ఆ విధంగా తొందరగా పండగ చచ్చిపోతాయి. అదే ఇటు అనుకో దీంట్లో పురుగు పట్టదు ఏం పట్టదు. మట్టి పురుగు అనేది ఎక్కువ రాకుండా ఎరువుతో ఎక్కువ చేసాం కాబట్టి ఎరువులు ఎక్కువ ఎర్రలు ఉంటాయి. ఎర్రల వల్ల బాగా ఎరోషన్ అయ్యి, అంటే ఎరోషన్ అంటే మట్టిలో అది ఈ ఎరువులు అనేది బాగా సేంద్రియ ద్రవం బాగా పెరిగి మొక్కకు బాగా పోషక బలాలు వచ్చి బాగా పెరుగుతాయి. అందుకని చెప్పి ఈ విధంగా చేశాను.
నాటపడానికి కారణం ఏంటంటే పెళ్లి పందిరి అనమాట. ఇదేసిన కాడ నుంచి కాకులు పిచ్చుకలు దీంట్లో గుడ్లు పెట్టడం ఎక్కువైపోయిందండి. అదిగోండి పిచ్చుకల అల్లదిగో కానొస్తుందా మీకు పిచ్చుక? అల్లదిగోండి పిచ్చుకలు. ఇంకా గుడ్లు పెట్టడం పిల్లలు చేయటం ఇంకా ఎక్కువైందనమాట.
రోజు అంతే భయ్యా, నేను ఇప్పుడు నీకు ఎన్నిసార్లైనా
సంవత్సరం నుంచి చూస్తున్నా నేను పెళ్ళైన కాడ నుంచి.
మాట్లాడండి ఇద్దరు, ఏంది మాట్లాడండి ఎవరో ఒకరు. నువ్వు మాట్లాడు ఫస్ట్.
ఇదిగోండి పాలకూర విత్తనాలు బయట ఎవరు రావట్లేదని బేరగాళ్ళు ఇంట్లోనే బుజ్జి కోసం తయారు చేసుకుంటున్నాం. చూడండి, ఇది విత్తనాలు వేసుకున్నాం ఇంట్లో.
రెండు రకాలండి.
ఓకే, ముందు తమిళ ఫోన్కి చూడండి ఇద్దరు. మామూలు దానికి వెళ్ళి చూపించండి. అదే అదే. దానికి మొక్కలు కూడా చూస్తున్నాను నా ఇద్దరు మొక్కలకి వెళ్ళి చూస్తున్నట్టు ఆడ ఉన్నట్టు ఫీల్ అయినట్టు చేయండి మీరు. ఏ మా అమ్మకి వెళ్ళి చూస్తున్నావు మళ్ళీ దానికి పని చేస్తున్నాడు చూడండి. ఇది చూడండి కొంచెం లైట్గా వద్దులకి లాకి వెళ్తుంది అసలు కాలేదు. నాకెళ్ళి చూడండి. అడగ లేకుంటే మా
తోట మనుషులు
తోట మరి చూడండి,
మొక్కలు వస్తాయి, మొలకలు వస్తాయి.
ఎర్ర రోజులు మొలకలు మొక్కలు వస్తాయి.
అప్పుడు ఆకు అయిపోయింది తెచ్చవచ్చు.
అండ్ ఇప్పుడే చూసారు కదా, ఇప్పుడు దాకా చాలా కష్టపడి నేను మా అమ్మగారు అదేవిధంగా బుజ్జి అందరం కలిసి అయితే మొక్కలు అయితే ఈ విధంగా నాటేసాం. ఇది ఇంకా 2 రోజులు ఈల్డింగ్ వచ్చింది, మొక్కలు వస్తాయి, అప్పుడు చూసేద్దాం. అయితే మీ అందరూ మనసారా దీవించండి, ఈ బాగా పండాలని. పోయినసారి దీవించినందుకు బాగానే పండాయి, కానీ అప్పుడు పొట్టేలు పిల్లలు వచ్చేకల్లా మొత్తం చెడిపోయినాయి.
మా పొట్టేలు పిల్లలు జడగొట్టి.
సో అయితే ఇదన్నా బాగా పండాలని చెప్పి దీవించండి. ఇంకా తర్వాత ఇల్లంతా నేను తీగల మయం కూరగాయల మయం చేసేస్తాను ముందు ముందు రోజుల్లో చూస్తూ ఉండండి, ఓకేనా? ఈ వీడియో అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. <laughs> బాయ్.